మందిమే ఉన్నాం. మిగతా 25% వాటా ఓసీలు కబ్జా పెట్టి దోచుకుంటున్నారు. భారత ప్రధాని మోడీ అయినప్పుడు, శక్తివంతుడు అయినప్పుడు కనీసం ఆయన నాయకత్వంలోనైనా ఆయన పార్టీ నుంచి మన బీసీలకు టికెట్లు వస్తాయేమో, ఎక్కువ మంది ఎంపీలను గెలుస్తామేమో అంటే అది జరగలేదు. భారతదేశంలో కేబినెట్ మంత్రులు 23 మంది ఉంటారు. అందులో సగానికి మనం ఉండాలి, దగ్గర దగ్గర 12 మంది ఉండాలి. ఐదుగురం మాత్రమే కేబినెట్ మంత్రులు ఉన్నాం. ఇద్దరు ఎస్సీ ఎస్టీలు ఉంటారు, ఇద్దరు ఎస్టీలు, ఒక ఇద్దరు ముగ్గురు ఎస్సీలు ఉంటారు, మిగతా అన్ని ఓసీలు ఉంటారు. భారతదేశంలో కులగణన జరగాలన్నాం. కులగణన బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో జరిగింది. అంటే మనకు స్వాతంత్రం రాకపూర్వం మనల్ని పాలించినటువంటి విదేశీయులైన బ్రిటిషుల కాలంలో కూడా భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఏ కుల జనాభా ఎంత ఉందో ఆ జనాభా దామాషా పద్ధతి లెక్కగట్టి కొన్ని సందర్భాలలో వాళ్ళు పాలనలో కూడా ఎస్సీ ఎస్టీలకు అవకాశాలు కల్పించారు, పాలనలో మైనార్టీలకు అవకాశాలు కల్పించారు. ఆ విధంగా పాలనలో భాగస్వామ్యం చేసి కొన్ని సంస్కరణలు కూడా చేపట్టారు. 1871 నుంచి 1931 వరకు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి బ్రిటిష్ గవర్నమెంట్ కులగణన జరిపింది. కానీ భారతదేశాన్ని స్వాతంత్రం సాధించుకున్న మనం, భారతీయులం అనేది చెప్పుకునే వ్యక్తుల చేత పాలింపబడుతున్న మనం, చిట్ట చివరికి బీసీ చేత పాలింపబడుతున్నటువంటి బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కూడా మన బీసీల లెక్కలు తీయలే. బీసీల లెక్కలు భారతదేశంలో లేవు. భారతదేశంలో కుక్కలు ఎన్ని ఉంటాయి, పిల్లులు ఎన్ని ఉంటాయి, నక్కలు ఎన్ని ఉంటాయి, పులులు ఎన్ని ఉంటాయి, కాకులు ఎన్ని ఉంటాయి, అడవులు ఎన్ని ఉంటాయి, అడవులో ఏ మొక్కలు ఎన్ని ఉంటాయో అన్ని డిపార్ట్మెంట్ల దగ్గర లెక్కలు అధికారికంగా ఉన్నాయి. కానీ భారతదేశంలో బీసీలు వాళ్ళ కులాలు, కులాల లెక్కలు అధికారికంగా లేవు. మరి కుల జనాభాలు తీయకపోతే ఏమవుతుంది, లెక్కలు తీయకపోతే ఏమవుతుంది అంటే, లెక్కలు తీస్తే నరేంద్ర మోడీ అంటుండు బీసీ ప్రధాని, లెక్కలు కులాల లెక్కలు తీస్తే బీసీల సమైక్యత దెబ్బతింటది, బీసీల ఐక్యత దెబ్బతింటది అంటుండు. లెక్కలు తీస్తే ఏం జరుగుతుంది అంటే మన జనాభా ఎంత ఉందో ఆ జనాభా దామాషా పద్ధతి ప్రకారం వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు మనకు అవకాశాలు కల్పించాలని కొట్లాడే హక్కు మనకు వస్తుంది రాజ్యాంగబద్ధంగా న్యాయస్థానాలలో. ఉద్యోగాలలో మన వాటా మనకు కావాలి, పరిశ్రమలలో మన వాటా మనకు కావాలి, సినిమా రంగంలో మన వాటా మనకు కావాలి, క్రీడా రంగంలో కూడా ఎంతమంది ఎంపిక కాకపోతే అందులో సగం మంది ప్రతిభావంతుల్నే మన వర్గాల నుంచి ఎంపిక చేయాలని మనం కొట్లాడే హక్కు ఉంటుంది. ఇలా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావాలి. తెలంగాణ రాష్ట్రంలో గతంలో 34% ఉండే, కేసీఆర్ గవర్నమెంట్లో 22% తగ్గించిండు. ఎందుకు తగ్గించినవయ్యా అంటే 50% మించి రిజర్వేషన్లు ఇవ్వకూడదని సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. ఎస్సీ ఎస్టీలకు పోగా మిగతాది అంతే మిగులుతుంది, నేను అంతే ఇస్తా, అంతకు మించి ఇవ్వలేను అన్నాడు. ఇదెక్కడి న్యాయం? గతంలో 34% ఇచ్చినాక ఇప్పటికిప్పుడు ఎట్లా తగ్గుతాయి? మీరు జనాభా దామాషా పద్ధతి ప్రకారం మాకు 50% మించి రిజర్వేషన్లు ఇవ్వాలి, ఇవ్వలేకపోతున్నారు, కనీసం ఉన్న 34 ఎట్లా తగ్గిస్తారని మనలాంటి వాళ్ళు అందరం కోర్టుకు పోతే కోర్టు ఏమన్నదంటే అధికారికంగా మీ జనాభా ఎంత ఉందో ఆ లెక్కలు తీసుకురమ్మని.
అధికారికంగా జనాభా లెక్కలు భారతదేశంలో లేనే లేవు. కోర్టు కొట్టేసింది కేసు. పోయినసారి 12,751 గ్రామ పంచాయతీ తెలంగాణ రాష్ట్రంలో ఉంటే సగం మంది బీసీలం అంటే ఎన్ని దక్కాలి? 6,000 చిల్లర దక్కాలి. 2,000 చిల్లర, 3,000 గ్రామ పంచాయతీలు మనకు దక్కాలి. అంటే మనకు రావాల్సిన వాటా మనం కోల్పోతున్నాము, పాలకులు ఇవ్వడం లేదు. న్యాయస్థానాలకు వెళితే అధికారికంగా లెక్కలు లేవు కాబట్టి అన్యాయం జరుగుతుంది. చట్టసభల్లో మన జనాభా దామాషా ప్రకారం ఎంపీలు ఉంటలేము. తెలంగాణ రాష్ట్రంలో 119 మంది అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉంటారు. బీసీలు సగం మంది అంటే సగం ఎమ్మెల్యేలు అంటే ఇంచుమించు 60కి పైగా ఉండాలి. కేవలం 19 మంది మాత్రమే ఉన్నాము. మరి మన వాటా మనకు దక్కలే. మనం రిజర్వేషన్లు కావాలంటే జనాభా జనగణన కావాలి. మనం జనగణన కావాలంటే మన ప్రధానమంత్రి మోడీ చేస్తాడని మనం ఆశించి ఓట్లేస్తే మోడీ ఏమంటుండంటే నేను జనగణన చెయ్యను, జనగణన చేస్తే దేశంలో ఉన్నట్టు బీసీల ఐక్యత దెబ్బతింటది అంటాడు. ఎట్లా ఐక్యత దెబ్బతింటది అంటే హిందుత్వం దెబ్బతింటది అంటాడు. హిందుత్వంలోనే బీసీలో ఉన్నాం, బీసీలో హిందువులమే, ఎస్సీలు హిందువులే, ఎస్టీలు హిందువులే. మరి హిందుత్వం ఉండాలన్నప్పుడు కులం లెక్కలు తీస్తేనే ఐక్యత దెబ్బతింటే, కులం ఉంటే ఐక్యత దెబ్బతిన్నదా? మరి ఎన్ని కులాలు ఉంటే కూడా ఐక్యత దెబ్బతిన్నట్టే కదా. కులం ఉండాలని కోరుకున్నది హిందుత్వమే కదా. హిందుత్వాన్ని బీజేపీ మోస్తుంది కదా, ఆర్ఎస్ఎస్ మోస్తుంది కదా. మీరు కులం ఉండాలన్నప్పుడు కుల లెక్కలు తీయాలి, మా వాటా మాకు ఇవ్వాలని మనం అంటున్నాం. ఆర్ఎస్ఎస్ ఏమంటది? కుల లెక్కలు తీయొచ్చు కానీ పొలిటికల్ రిజర్వేషన్లు బీసీలకు ఉండకూడదు అంటుంది. అంటే కులం లెక్కలు తీయొచ్చట కానీ పొలిటికల్ రాజకీయాలలో రిజర్వేషన్లు ఉండకూడదు అంటుంది. అంటే బీసీలు పాలించడానికి అనర్హులా? ఎప్పుడు ఇంకా మనం బానిసల లెక్కనే ఉండాలా? మరి ఎందుకు ఆర్ఎస్ఎస్ ఆ విధంగా అంటుందో ఇవాళ ఆర్ఎస్ఎస్లో ఉన్న నా బీసీ సోదరులందరూ ఆలోచించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఇవాళ బీజేపీలో ఉన్న బీసీ సోదరులందరూ ఆలోచన చేసుకోవాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, టీడీపీ కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలు కానీ ఇవి ఏవి కూడా తెలుగు రాష్ట్రాల్లో బీసీని ముఖ్యమంత్రిని చేయలేకపోయినాయి. తెలుగుదేశం పార్టీ ఏమనేది, ఇది బీసీల వెన్నుముక, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నది. ఎన్టీ రామారావు బతుకున్నంత కాలం అధికారం రాగానే ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి, ఎన్టీ రామారావు పార్టీ అధ్యక్షుడు ఏకకాలంలో. ఇప్పుడు చంద్రబాబు చేతిలో పార్టీ రాగానే, అధికారం రాగానే చంద్రబాబే దానికి జాతీయ అధ్యక్షుడు, చంద్రబాబే ముఖ్యమంత్రి. మరి బీసీలు ఏడున్నారు? కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ పార్టీలు ఏవి కూడా బీసీల చేత స్థాపింపబడలేదు. బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, టీడీపీ కానీ ఉన్న కమ్యూనిస్టులు కూడా ఓసీల చేతుల్లో బందీ అయినాయి. కమ్యూనిస్టుకి ఇంతకుముందుకు నారాయణ ఉండే సెక్రటరీ, తర్వాత ఎవరో చాడా వెంకటరెడ్డి అయ్యిండు, తర్వాత ఎవరో కూనంనేని సాంబశివరావు అయ్యిండు, ముగ్గురు ఓసీలే. తర్వాత రాఘవులు ఉండే సిపిఎం పార్టీకి ఓసీ, తమ్మినేని వీరభద్రం కమ్మ ఓసీ. కమ్యూనిస్టులు వర్గ దృక్పథంతో వచ్చిన కమ్యూనిస్టులకు కులం లేకున్నా, కమ్యూనిస్టులకు మతం లేకున్నా కమ్యూనిస్టు పార్టీలు భారతదేశ స్థాయి నుంచి కింది స్థాయి వరకు ఓసీల కబంధ హస్తాల్లో ఉన్నాయి. అంటే మనవి కాని పార్టీలలో మనవి కాని పార్టీలలో మనము ఎంత సేవ చేసినా, ఎంత సీనియర్లమైనా, ఎంత తెలివి కలవాళ్ళమైనా మనని వాళ్ళు పరాయి వాళ్ళగానే చూస్తున్నారు కానీ, జెండాలు మోసే కూలీలుగా, ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు కానీ మనని వాళ్ళ పార్టీ నాయకులుగా చూస్తలేరు. ఉదాహరణకు ఈటల రాజేందర్ తప్పు చేసిండని కేసీఆర్ తీసేసిండు, ఇదంతా మనం చూసినాం. అంతకుముందుకు రాజేష్ తప్పు చేసిండని స్టేషన్ ఘన్పూరు ఉప ముఖ్యమంత్రి పదవిని తొలగించిండు. మరి వాళ్ళ బిడ్డ తప్పు చేసింది కదా, వాళ్ళ బిడ్డ లిక్కర్ కేసులో ఇరికింది కదా, అధికారికంగా ప్రూఫ్ చేయబడ్డది కదా, సెంట్రల్ జైల్లో ఉన్నది కదా. మరి ఇప్పుడు వాళ్ళ బిడ్డను ఎందుకు సస్పెండ్ చేస్తలేడు? అంటే వాళ్ళ బిడ్డకు ఒక న్యాయం రాజకీయ పార్టీలో, సొంత పార్టీలో, ఇతరులకు ఒక న్యాయం. అంటే వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, ఈ పార్టీ మాది, మేము పెట్టుకున్నాం, తప్పు చేసిన మాదే, ఒప్పు చేసిన మాదే, మీరు ఉంటే ఉండండి లేకపోతే పోండి అని చెప్తున్నారు. అందుకోసం నేను ఒకటే మాట చెప్తున్నా, మనవి కాని పార్టీలలో మనం ఎంతకాలం ఉన్నా, ఎంత సేవ చేసినా పరాయి వాళ్ళమే కానీ పార్టీ హక్కుదారులం అయితలేము. అందుకోసమే 50% పైగా ఉన్నటువంటి బీసీలము రాజకీయ పార్టీ పెట్టుకొని నడిపించాలి. వాళ్ళు ఒకటే మాట అంటుర్రు, ఏందయ్యా మమ్మల్ని తిడుతుర్రు 24 గంటలు, మీ జనాభా ఎంత ఉంటే మీ ఓట్లు మీరు వేసుకొని మీరు గెలిస్తే మేము ఏమన్నా అడ్డం పడ్డామా అని ఎటకారంగా మాట్లాడుతుర్రు. బీసీలు కలిసి ఉండలేరంటుర్రు, బీసీలలో ఐక్యమత్యం లేదంటుర్రు, బీసీలలో ఒక కులం ఇంకొక కులాన్ని ఇష్టపడదని అంటుర్రు. నేనంటున్నా, భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది, ప్రపంచంలో ఏ దేశంలో కూడా కుల వ్యవస్థ లేదు. భారతదేశంలో 6,000 కులాలకు పైగా ఉన్నాయి. భారతదేశంలో ఉన్న ఈ 6,000 కులాలు ఏ కులము ఇంకొక కులానికి సమానం కాదు. ఒక కులానికంటే పెద్దదన్న అయి ఉంటుంది ఆ కులం, ఇంకొక కులానికంటే చిన్నదన్న అయి ఉంటుంది. సమానత్వం అనేది భారతదేశంలో ఏ కులానికి లేదు. ఇప్పుడు రెడ్లు కమ్మలు అనుకుంటారు, వెల్మలు అనుకుంటారు, మేము రెడ్ల కంటే పెద్దోళ్ళం దొరలం అంటారు. ఆడ కాపుల కంటే కమ్మలు మేము పెద్దోళ్ళం అనుకుంటాం. అంటే నేనేమంటున్నా, ఓసీ కులాలలో కూడా సమానత్వం లేదు కదా, మరి బీసీ కులాలకే ఎందుకు ఏలు పెట్టి చూపిస్తున్నారు? ఇంకొకటి అంటారు బీసీలలో ఐక్యత లేదు, బీసీలు పార్టీ ఆడ పెడతారు, బీసీలు పార్టీ పెట్టుకునే రాజ్యాధికారం వస్తుంది. మరి ఓసీలు 7% జనాభా ఉన్నారు, 7 రాజకీయ పార్టీలు పెట్టుకున్నారు, 70-75 సంవత్సరాలుగా ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నారు, దేశ సంపదను మొత్తం దోచుకున్నారు, ప్రకృతి వనరులు దోచుకున్నారు, మనకు దక్కవలసినటువంటి ఉద్యోగాలను దండుకున్నారు, మనకు దక్కవలసిన పరిశ్రమలను తీసుకున్నారు, మనకు అందవలసిన నాణ్యమైన విద్య నిర్వీర్యం చేసారు, మన అందవలసిన వైద్యాన్ని కూడా అందిస్తలేరు. రాజకీయ పార్టీలు పెడతారు, ఒక జెండా ఎజెండాను మన నెత్తిన మోపి సిద్ధాంతాన్ని మోపి దానికి బందీ చేస్తారు. మనం బందీ చేసి నా పార్టీ అంటే నా పార్టీ అని మనం కొట్లాడుకుని ఓట్లు వేసి వాళ్ళు గెలిస్తే అధికారంలో పోయినాక నా కులము అని వాళ్ళు నా పార్టీ అని నువ్వు చూసుకుంటున్నావు, నీ పార్టీ లేదని నేను అంటున్నాను. తెలుగు రాష్ట్రాలలో దేశంలో బీసీల పార్టీ లేదు. కాబట్టి ఇప్పటికైనా మనం సోయి తెచ్చుకోవాలి. అంబేద్కర్ రాజ్యాంగంలో రాజకీయ పార్టీలు పెట్టుకునే వెసులుబాటు ఇచ్చిండు, ఓటు హక్కు ఇచ్చిండు. ఓటు అనేది ఒక ఆయుధం. ఇవాళ ఓటు ఉంది కాబట్టి నువ్వు మనిషిగా గుర్తింపబడ్డావు. ఇవాళ ఓటు ఉంది కాబట్టి 5 సంవత్సరాలకు ఒకసారి నీ దగ్గరకు ఒక నాయకుడు వస్తుండు. ఇవాళ ఓటు ఉంది కాబట్టి నీకు పింఛన్ ఇస్తుండు. ఇవాళ ఓటు ఉంది కాబట్టి ఇంత అంత గవర్నమెంట్ స్కూల్లో 4-5 అన్నా కనిపిస్తున్నాయి. ఇవాళ ఓటు ఉంది కాబట్టి 10 ఊర్లకు ఒక హాస్పిటల్ అన్నా కనిపిస్తుంది. ఇవాళ ఓటు ఉంది కాబట్టి రోడ్ వేస్తుండు, రేపు ఓటు వేయమని. ఈ ఓటు అంత విలువైనది. అంబేద్కర్ నీకు ఓటు ఇచ్చి ఏం చెప్పిండంటే, రాజ్యాంగం రాయడానికంటే ముందు ఈ దేశాన్ని పాలించాలంటే రాజు కడుపులో నుంచి రాజు పుట్టేటోడు, నేను ఓట్ల పెట్టెలో నుంచి రాజును పుట్టిస్తున్నా అని చెప్తుండు. అంటే రాజవంశంలో పుట్టకున్నా నువ్వు పాలించే పాలకుడు కాగలిగిన శక్తిని ఓటు ద్వారా నీకు ఇచ్చిండు. నువ్వు ఆ ఓటు అమ్ముకొని నువ్వు బానిసగా మారుతున్నావు. నువ్వు బానిసగా మారొద్దంటే నీ ఓటు అమ్ముకోవద్దు, నీ ఓటు నువ్వు వేసుకోవాలి. ఇలా ఈజీగా అంటాడు కేసీఆర్ గాని రేవంత్ రెడ్డి గాని. రేవంత్ రెడ్డి చెప్పేసిండు సభలల్లో, రెడ్లమే మేమే పాలకులం అవుతాం, అన్ని రాజకీయ పార్టీలు కూడా రెడ్లకే అధ్యక్ష పదవి ఇవ్వాలి, ఊరికి ఒక రెడ్డి ఉంటాడు వాడే సాకుతాడు అన్నాడు. మనం అంతా బిచ్చగాళ్ళం, బికారుగాలం, చేతగానోళ్ళం, వానితోటి అవుతుందని ఆయన చెప్పేసిండు ఆల్రెడీ. కేసీఆర్ ఎన్నడో చెప్పిండు బీసీల చేత ఏం కాదని. బీసీల చేత ఏం కానప్పుడు బీసీల సభ్యత్వాలు మీ పార్టీలలో ఎందుకు? బీసీల ఓట్లు మీకు ఎందుకు? ఇవాళ బీఆర్ఎస్ బహిరంగ సభ పెట్టినా, కాంగ్రెస్ పెట్టినా, బీజేపీ పెట్టినా, ఒక ఊర్లో నువ్వు ఒక బస్సు పెట్టినా, డీసీఎం పెట్టినా ఆ పార్టీ వాళ్ళు మొత్తం ఎక్కుతారు. ఆ ఎక్కే దాంట్లో బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, మైనార్టీలు ఉంటారు, ఓసీలు ఉంటారు. అప్పుడేమో కలిసి ఉన్నట్టు, అదేం లేదు. మనం పార్టీ పెట్టంగానే కలిసి లేనట్టు. కలవవలసింది ఓటు కాడ, ఓటు వేసుకునే కాడ, రాజ్యాధికారాన్ని తెచ్చుకునే కాడ మన అందరం కలవాలి. మనం కలిసే ఉన్నాము, వాళ్ళు భ్రమలను సృష్టిస్తున్నారు. మరి ఎక్కడ లోపమవుతుంది, ఎక్కడ మనం అధికారాన్ని కోల్పోతున్నామంటే ఐక్యత లేక కాదు. ఇవాళ ఏ ఊర్లో పోయినా కమ్మరైనా, మంగలైనా, సాకలైనా, కుమ్మరైనా, సాలైనా వరుస పెట్టి పిలుచుకుంటారు, మామ, అల్లుడా, అక్క, తమ్ముడా అని. ఓసీలను వరుస పెట్టి పిలవం, ఓసీలతోటి కలిసి ఉండం. పిలిచినా వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళ ఇంటికి పోవాలంటే కొన్ని పరిమితులు కావాలి, ఇంట్లో కూర్చోవాలంటే కొంత పరిమితులు కావాలి, వాళ్ళ భుజం మీద చెయ్యాలంటే పరిమితులు కావాలి, వాళ్ళతో కలిసి ఒక ఏంది ఫంక్షన్లో వాళ్ళ పక్కన కూర్చొని తినాలన్నా కూడా వెనుక ముందు బిడియంతో పిలుచుకపోయే కులతత్వం ఇంకా భారతదేశంలో కొనసాగుతున్నది. కానీ ఇవాళ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో అక్క చెల్లె తమ్ముడు అత్త అని పిలుచుకుంటున్నాం. మరి ఎవరిలో లేదు ఐక్యత, ఎవరిలో లేదు సమానత్వం. వాళ్ళు విడదీసి రాజ్యాధికారాన్ని రాకుండా మనకు చేస్తున్నారు. మనకు రాజకీయ స్పృహ ఉన్నది, మనం రాజకీయం చేస్తున్నాం, అన్ని రాజకీయ పార్టీలలో ఉంటున్నాం, ఓట్లు వేస్తున్నాం, ఇంతో అంతో సర్పంచులు ఎంపీటీసీలు రిజర్వేషన్ల కారణంగా అవుతున్నాం. మనకి లేనిది ఏంటంటే రాజ్యాధికార కాంక్ష స్ఫూర్తి రాజ్యాధికారాన్ని సాధించుకోవడం అవసరమైనటువంటి రాజకీయ పార్టీ లేదు. ఈ రాజకీయ పార్టీలు పెట్టే ప్రయత్నం గతంలో దేవేందర్ గౌడ్ చేశాడు, కాసాని జ్ఞానేశ్వర్ చేశాడు, విజయశాంతి చేసింది, ఇంకా కొంతమంది కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అవి ఫలితాన్ని ఇవ్వలేకపోయినాయి. మరి ఎట్లా మహామహులు పెట్టినటువంటి రాజకీయ పార్టీలే ఫలితాన్ని ఇవ్వలేకపోయినాయని మనం ఊరుకుందామా? కానీ మనకు రాజ్యం రాలేదు కాబట్టి తిరుగుబాటు చేసి మన వర్గాలను చైతన్యం చేసి మన ఓటు మనం వేసుకొని మన వర్గాల ప్రతినిధులని చట్టసభలకు పంపుదామా అని ఆలోచన చేసినప్పుడు రాజ్యాధికారం రాజకీయ పార్టీ ద్వారానే సాధ్యం కాబట్టి తప్పనిసరిగా రాజకీయ పార్టీ పెట్టాలని నిర్ణయం తీసుకొని మనం బ్లూ ఇండియా అనే పార్టీని స్థాపించడం జరిగింది. Blue India party అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మరి ఇతరులు ఎవరన్నా కానీ జనాభా దామాషా పద్ధతి ప్రకారం వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు మనం పదవులను పంచుకోవాలి. నీ కుల జనాభా ఎంత ఉంది, నీకు ఎన్ని పదవులు వస్తాయి ఇచ్చేసేయాలి. ఉద్యోగాలలో నీకు ఎన్ని వస్తాయి ఇచ్చేసేయాలి. సినిమా రంగంలో నీ వాటా ఎంత, నీకు ఎన్ని స్టూడియోలు కావాలి ఇవాళ ఇచ్చేసేయాలి. ఇలా బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్ ఎక్కడి నుంచి తయారవుతుంది? కింది నుంచి పన్నులు కడితే, పెన్ను కొంతే, వాటర్ బాటిల్ కొంతే, మైక్ కొంతే, ఈ వస్తువుల మీద మనం పన్ను కడతాం. ఈ పన్నుల ద్వారానే బడ్జెట్ అవుతుంది. 2,91,000 కోట్ల బడ్జెట్ ఇవాళ పేద ప్రజల మనం పన్నుల ద్వారా కట్టినప్పుడు ఈ బడ్జెట్ మళ్ళీ మనకు అందుతలేదు. ఎందుకు అందుతలేదు? బడ్జెట్ పంపిణీ చేసే కాడ మన కులాల ప్రతినిధులు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా లేరు కాబట్టి ఆ బడ్జెట్ను వాళ్ళు ప్రాజెక్టుల రూపంలో, అభివృద్ధి పనుల రూపంలో, పరిశ్రమలకు రాయితీల రూపంలో, సినిమాలకు రాయితీల రూపంలో ఆ కులపోళ్లకు, వాళ్ళ బంధువులకు, వాళ్ళ చుట్టాలకు పంచివేసి బడ్జెట్ను ఇవాళ అందించలేకపోతుంది. కనీసం రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరికి ప్రాథమిక ఉచిత నిర్బంధ విద్యను అందించాలి, నాణ్యమైనది, నైపుణ్యతతో కూడినది, అందరికీ సమానంతో కూడినటువంటి విద్యను అందించాలనే సోయి కూడా తప్పిపోయారు. ఇవాళ కరోనా వస్తే రాష్ట్రంలో గాంధీ, ఉస్మానియా తప్పితే వేరే హాస్పిటల్ లేవు. ప్రైవేట్ హాస్పిటల్లో 30 లక్షలు పెట్టినా కూడా బెడ్ దొరకలే. ఇవాళ చాలా మంది పేదవాళ్ళు పిట్టల్లాగా ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భం. ఎవరి బడ్జెట్? మీరు ఎందుకున్నారు? మీరు పాలించేది ప్రజలను సేవ చేయడానికి అయినప్పుడు మీ బడ్జెట్ మా ప్రాణాలను ఎందుకు కాపాడలేకపోతుంది? మా పిల్లలకు నాణ్యమైన ఎందుకు విద్యను అందించలేకపోయింది? అంతే ఆడ కూర్చున్న వాళ్ళందరూ ఓసీలు కూర్చుర్రు, వాళ్ళు ఆలోచిస్తారు, విద్యను ప్రైవేటీకరణ చేసారు, ఎక్కువ డబ్బు పెడతారు, మంచి విద్యను పొందుతారు. ఎక్కువ డబ్బులు పెట్టి మంచి విద్యను పొందిన ఒక వ్యక్తి ఒక ఉద్యోగానికి పోటీకి వెళ్తే, మన పిల్లలు ఇవాళ అరకొర విద్యను అభ్యసించి పోటీకి వెళ్తే ఎవరి స్కిల్స్ ఉంటాయి? వాళ్ళ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతిభ ఉన్న అవకాశాలు లేక, సరి అయిన విద్య అందక ఇవాళ మనం ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నాం. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? దొరల తెలంగాణ వద్దు, ప్రజా తెలంగాణ తెచ్చుకుందామని మన అందరితోటి వేసుకోండి. ఇవాళ కింది స్థాయి నుంచి మీది స్థాయి వరకు రెడ్లను మాత్రమే అధికారిక పోస్టులలో పెడుతుంది. ఏ పోస్టు చూడు, కలెక్టర్లు కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, ఎస్ఐలు కానీ, డిఎస్పీలు కానీ, ఎస్పీలు కానీ మొత్తం వాళ్ళ కులములతోటి ప్రధానమైనటువంటి నిర్ణయాధికారం ఉన్నటువంటి పోస్టుల్లో వాళ్ళనే పెడుతుంది. కేసీఆర్ ఉన్నంతకాలం మొత్తం వెలువలం పెట్టుకోండు. అంటే వాళ్ళు కుల స్పృహతోటి చూస్తురు తప్పిస్తే మనల్ని అందరినీ సమానత్వంతో చూసే స్థితి వాళ్ళలో లేదు, ఆ పెద్ద మనసు వాళ్ళలో లేదు, ఆ పెద్ద గుణం వాళ్ళకు లేదు. వాళ్ళు ఒక దుర్మార్గులు, నీచులు, నికృష్టులు. ఇవాళ మహిళల పైన అకృత్యాలు జరుగుతుంటే కూడా స్పందించే విధానంలో తేడా ఉంది. ఒక ఉదాహరణ చెప్తా నేను. ప్రియాంక రెడ్డి మీద అత్యాచారం జరిగింది, దిశ చట్టం చేసిర్రు అసెంబ్లీలో. మీకు అందరు గుర్తుందేమో, ప్రియాంక రెడ్డి మీద బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అత్యాచారం జరిగితే ఇదే రేవంత్ రెడ్డి తన బృందాన్ని వేసుకొని పోయిండు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి వ్యవధిలో తన బృందాన్ని వేసుకొని పోయి పరామర్శించిండు. ఇదే కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బిల్లు పెట్టి దిశ అనే చట్టాన్ని చేసి మా పిల్లల జోలికి వస్తే ఆడపిల్లల జోలికి కాల్చి పడేస్తామని చెప్పి నలుగురు అమాయకులను కాల్ చేసినటువంటి ఘటన మనం చూసినాం. అదే రోజు ఆదిలాబాద్ డిస్టిక్లో బేడబుడగ జంగాల అమ్మాయి పైన అత్యాచారం జరిగితే ఒక్క నాయకుడు పోయి, ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు పోయి పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. అంటే మహిళలందరూ సమానమే, మహిళలు ఎవరిపైన అత్యాచారం జరిగినా జరిగినట్లే, అందరినీ సమానంగా స్పందించేటటువంటి విధానం వీళ్ళలో లేదు. వీళ్ళలో కులతత్వం ఉంది. ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఇంకా మనం మతం పేరుతోటి, పార్టీల పేరుతోటి, ప్రాంతాల పేరుతోటి ఓట్లు వేసి వాళ్ళని గెలిపిస్తూ మనము మన పిల్లల భవిష్యత్తుని ఖరాబు చేసుకుంటున్నాం అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇకనైనా చైతన్యం కావాలి. ఒక రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తా. మోదీ ఏమంటాడంటే, బీజేపీ ఏమంటదంటే హిందుత్వం అంటది. భారతీయ జనతా పార్టీ పుట్టినప్పుడు హిందుత్వం పుట్టిందా? 1980లో భారతీయ జనతా పార్టీ ఉంది, అప్పటి నుంచి హిందుత్వం ఉందా? భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం ఉన్న వాళ్ళే హిందువులా? మిగతా వాళ్ళంతా హిందువులు కాదా? మరి ఇంతమంది హిందువులు అయినప్పుడు హిందువులకు ఆయనే బ్రాండ్ అంబాసిడర్ అయినట్టు భారతీయ జనతా పార్టీ మాట్లాడుతుంది. ఇవాళ ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఒక పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కులాలకు కానీ మతాలకు కానీ రాగద్వేషాలు లేకుండా అందరినీ సమానంగా చూడాలి. ఈయన ఒక హిందుత్వ ఎజెండాని ఎత్తుకుంటాడు. సరే, ఎత్తుకుండు హిందుత్వ ఎజెండాని. మరి హిందువులైన బీసీలకు న్యాయం చేసిండా? తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది ఎంపీలను మోడీ ప్రధానమంత్రి కావాలని మనం బీజేపీ వాళ్ళని గెలిపిస్తే ఏ ఒక్కరు కూడా కులగణన ఎందుకు జరపవు? బీసీలకు కేంద్రంలో బీసీ మంత్రే లేడు ఇంతవరకు. ఈ రాష్ట్రంలో బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ లేదు ఇంతవరకు. 77 ఏళ్ళు కలిసిన బీసీ మంత్రిత్వ శాఖ లేకపోతే బీసీలకు ఈ బడ్జెట్ అవసరమని అసలు బడ్జెట్ రూపకల్పన చేసినప్పుడు ప్రతిపాదనలు పెట్టాలి మనం.
ప్రతిపాదనలు పెడితే ఎంత బడ్జెట్ కావాలో రిలీజ్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఇంతవరకు బీసీ మంత్రిత్వ శాఖను పెట్టమని ఆయన పెట్టడు, వీళ్ళు అడగరు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే మనం జనాభా దామాషా ప్రకారం విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు కావాలని అడుగుతున్నాం. ఎప్పటి నుంచి అడుగుతున్నాం? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అడుగుతున్నాం. మనమే కాదు, అంబేద్కర్ కూడా పోరాటం చేసిండు, కావాలని అడిగిండు, తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా కూడా చేసిండు. ఇంతవరకు బీపీ మండల్ కమిషన్ రిపోర్టు ద్వారా 27% రిజర్వేషన్లే విద్యా ఉద్యోగాలలో ఇస్తున్నారు మనకు. ఎందుకు ఇస్తావు 27% అంటే ఇప్పటికే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలే కలిపితే 27% ఇస్తే 50% అవుతాయి. 50%కి మించి రిజర్వేషన్లు ఇవ్వకూడదని సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ వాళ్ళు ఇచ్చారు, అక్కడ బ్రహ్మణులే ఉంటారు జడ్జీలు, వాళ్ళే ఇచ్చారు, మనకు అన్యాయం చేస్తారు. ఆ ఆర్డర్ని కాదని మేము రిజర్వేషన్లు ఇవ్వలేమని మనకి 27% రిజర్వేషన్లు 1992 నుంచి స్వాతంత్రం వచ్చిన 40 ఏళ్ళ తర్వాత ఇంచుమించు అప్పటి నుంచే బీసీలకు కొద్దిగా గొప్ప 27% రిజర్వేషన్లు అమలవుతుంది. మరి 27% రిజర్వేషన్లు కాదు, మాకు 50% రిజర్వేషన్లు కావాలంటే సుప్రీంకోర్టులో ఆర్డర్ ఉన్నది, 50% మించి ఇవ్వకూడదని మేము ఇవ్వమన్నారు వీళ్ళందరూ. మొన్న మోదీ గారు బీసీ ప్రధానిగా 2019లో 48 గంటల్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ బిల్లు తెచ్చిండు. కేవలం 48 గంటల్లో. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్, అంటే అగ్ర కులాల్లో పేద పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా రిజర్వేషన్లు కావాలని 10% రిజర్వేషన్లు వాళ్ళు ఎక్కడ ఉద్యమాలు చేయలే, పోరాటాలు చేయలే, ధర్నాలు చేయలే, రోడ్లు ఎక్కలే. ఈ దేశ సంపద 85%కి పైగా ఓసీల చేతుల్లో ఉంది. ఈ దేశాన్ని 70-80 ఏళ్ళుగా ఓసీలే పాలిస్తున్నారు. ఈ దేశంలో ఉన్న పరిశ్రమలు ఓసీలే, ఈ దేశంలో ఉన్న పవర్ ప్రాజెక్టులు ఓసీలే, ఈ దేశంలో ఉన్న బడా కాంట్రాక్టర్లు ఓసీలే, ఉద్యోగులు ఓసీలే, కలెక్టర్లు ఓసీలే, ఎస్పీలు ఓసీలే, డీజీపీలు ఓసీలే, చీఫ్ సెక్రటరీలు ఓసీలే, గవర్నర్లు ఓసీలే, హైకోర్టు జడ్జీలు ఓసీలే, సుప్రీంకోర్టు జడ్జీలు కూడా అందరూ ఓసీలే. ఇంత వ్యవస్థల చేతుల్లో ఉండంగా కూడా ఇంకా మేము పేదవాళ్ళం ఉన్నామని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చిండు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అసెంబ్లీలో తీర్మానం చేసి ఇంప్లిమెంట్ చేసేసిండు. రేవంత్ రెడ్డి కూడా అమలు చేస్తుండు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఓసీల జనాభా 7%, వాళ్ళకు రిజర్వేషన్లు 10%. ఓసీల జనాభా 7%, వాళ్ళ రిజర్వేషన్లు 10%. బీసీల జనాభా 52%కి పైగా ఉంటుంది, రిజర్వేషన్లు 27%. ఇంకొక ట్విస్ట్ చెప్తా. కేంద్రంలో బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి మొదటిసారిగా రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు సంవత్సరానికి ఒక బీసీ కుటుంబం యొక్క అందరి ఆదాయం 8 లక్షలు ఉంటే నువ్వు సంపన్న శ్రేణి కిందికి పోయి నీకు రిజర్వేషన్లు వర్తించాయి, క్రిమిలేయర్ పెట్టిండు బీసీలకు. అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో సంవత్సరానికి కుటుంబ ఆదాయం ఓసీలకు 8 లక్షలుంటే వాడు పేదవాడిగా గుర్తింపబడి వారికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వర్తిస్తున్నాయి. 8 లక్షల ఆదాయం ఉన్న ఓసీ పేదవాడు ఎట్లయితాడు? సంవత్సరానికి కుటుంబ ఆదాయం 8 లక్షల సంవత్సరానికి కుటుంబ ఆదాయం ఉన్న బీసీ ధనికుడు ఎట్లా రిజర్వేషన్లు కోల్పోతాడు? ఇగో ఇది మోడీ భారతదేశానికి ప్రధాని తెచ్చినటువంటి ఆ ఘోరమైనటువంటి బిల్లు.
ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయబడుతుందో అక్కడక్కడ మన బీసీల కంటే తక్కువ మార్కులు వచ్చిన ఓసీ పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయి. మంచి కేంద్రీయ విద్యా సంస్థలలో, ఉన్నత విద్యా సంస్థల్లో వాళ్ళకు సీట్లు వస్తున్నాయి. ఏంటిది అంటే నేను ఏం చెప్తున్నా, మనవి కాని పార్టీలలో మన వాళ్ళు ముఖ్యమంత్రులైనా, ప్రధానమంత్రులైనా మనకి న్యాయం జరగదు. ఎందుకంటే నిర్ణయాధికారం వాళ్ళ చేతుల్లో ఉండదు. నిర్ణయాధికారం పార్టీల చేతుల్లో ఉంటుంది. ఆ బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ చేతుల్లో ఉంది, ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణుల చేతుల్లో ఉంది. ఈ భారతదేశంలో బ్రాహ్మణీయ వ్యవస్థలో బీసీలను బానిసలుగా మారుస్తున్నారు. కాబట్టి మనం కాని పార్టీల నుంచి బీసీలు నిలబడ్డా, ఎస్సీలు నిలబడ్డా, ఎస్టీలు నిలబడ్డా, మైనార్టీలు నిలబడ్డా మనం ఓటేసి గెలిపిస్తే మనకు న్యాయం జరగదు. అందుచేత సగానికి పైగా జనాభా ఉన్న మన చేత మనం పెట్టుకున్నటువంటి రాజకీయ పార్టీల్లో మనం చేరాలి. అగ్రకుల రాజకీయ పార్టీలను వదిలేయాలి. అగ్రకుల రాజకీయ పార్టీలకు కానీ, ఆ పార్టీల చేత ఎంపిక కాబడ్డ అభ్యర్థులకు కానీ మనం ఓట్లు వేయకూడదు. మన ఓట్లు మనం వేసుకోవాలి, మన ప్రతినిధులను మనం ఎన్నుకోవాలి. ఇవాళ చాకలాయన, మంగళాయన, కుమ్మరాయన ఆయన జనాభా తగ్గట్టు ఇవాళ అసెంబ్లీకి పోవాలి, పద్మశాలీలు అసెంబ్లీకి పోవాలి, కుర్మలు పోవాలి, యాదవులు పోవాలి. వాళ్ళ జనాభా ఎంత ఉందో చూసి 119 మందిలో యాదవులకు ఐదు సీట్లు వస్తాయా, కుర్మలకు నాలుగు సీట్లు వస్తాయా, పద్మశాలులకు మూడు వస్తాయి ఇస్తే ఈయన పోతే ఈయన కులవృత్తి గురించి ఆడ మాట్లాడగలడు. నేను ఎన్ని చెప్పినా నాకు మొగ్గం అంటే తెలుస్తుంది, కండె అంటే తెలుస్తుంది, అంతకుమించి నాకు వేరే తెలియదు. నేను మాట్లాడిన దానికి, ఆ వృత్తి నుంచి వచ్చి వ్యక్తి మాట్లాడిన దానికి ఆయన స్వయం జీవితం నుంచి మాట్లాడగలుగుతాడు, ఆ బాధ ఆవేదన నుంచి మాట్లాడగలుగుతాడు. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలను తయారు చేసుకొని ఆ బడ్జెట్ నుంచి ఒక జీవో తీసి ఆ బడ్జెట్ రిలీజ్ చేస్తే వాళ్ళ బతుకులు మారుతాయి. అందుకోసమే ఏ కుల సమస్యని పరిష్కరించుకోవాలంటే ఆ కులాల ప్రతినిధి ఎమ్మెల్యేగా, ఎంపీగా చట్టసభల్లో ఉండాలంటే మన పార్టీలు కావాలి. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి చట్టసభల్లో, అంటే ఎమ్మెల్యేలకు, ఎంపీ సీట్లకు. అవి పోగా మిగిలిన సీట్లన్నీ ఓసీలు ఏమంటారంటే మా